హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. కావ్య అన్ని పనులు చక్కగా చేస్తూ ఉంటుంది. అపర్ణాదేవి తనని ప్రతి నిమిషం గమనిస్తూ ఉంటుంది. నిజంగా ఇంత మంచి కోడల్ని ఎందుకు నేను ఇన్ని రోజులు అపార్థం చేసుకొని తనని రాజుని కలపకుండా ఏదో భ్రమలో ఉండిపోయాను. అందుకే దేవుడు నాకు శిక్ష విధించాడు, నా మనసుకి శిక్ష విధించాడు. ఇంత మంచి అమ్మాయి మనసుని నేను బాధ పెట్టాను. అందుకే నా భర్త తప్పు చేసేటట్టు చేసి నన్ను మరింత బాధ పెట్టాడు. ఇకపై ఇలాంటి అన్యాయం మాత్రం ఇంకెప్పటికీ చెయ్యను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది అపర్ణాదేవి. ఇక కావ్య మొత్తం పనులన్నీ చేసి అందరికీ టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో సుభాష్, అమ్మ కావ్య, నేను గదిలోనే తింటాను అనగానే, మామయ్య గారు అలా అనుకోవద్దు, అత్తయ్య గారికి నేను టిఫిన్ తీసుకువెళ్తాను అని చెప్పి ఇక తనకు కావలసిన టిఫిన్ జ్యూస్ అంతా ఒక ప్లేట్లో పెట్టుకుంటూ ఉంటుంది కావ్య. కలవతి, నేను మమ్మీకి తీసుకువెళ్తాను అని చెప్పి రాజిక అపర్ణాదేవి రూమ్లోకి టిఫిన్ జ్యూసు తీసుకుని వెళ్తూ ఉంటారు. మమ్మీ టాబ్లెట్లు వేసుకోవాలి, టిఫిన్ తినాలి అని అంటారు రాజ్. అక్కడ పెట్టి వెళ్ళు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ ఈరోజు నీకు నేను టిఫిన్ తినిపిస్తాను మమ్మీ, ప్లీజ్ మమ్మీ అని అంటారు. ఎందుకు? మమ్మీకి నాన్నగారు అన్యాయం చేసినా అమ్మా నాన్న కలపాలని, అమ్మా నాన్న కలవాలని కోరుకుంటున్న ఏకైక కొడుకువిరా. నీ భార్య ఎలా పోయినా పర్వాలేదు, అమ్మా నాన్న కలిసి ఉండాలి. ఆ మాయకాని మాయ మెడలో మూడు ముళ్ళు వెయ్యాలనుకున్నావు. నిన్ను క్షమించాలి అంటే నిజంగా నా మనసు అంగీకరించడం లేదు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ అవన్నీ మర్చిపో మమ్మీ, నువ్వు ఎప్పట్లాగే ఇంతకు ముందు ఉన్న మమ్మీలా ఉండాలి మమ్మీ అని అంటారు. ఉంటాను, ఖచ్చితంగా ఉంటాను. కానీ మీ నాన్న 27 సంవత్సరాల తర్వాత నాకు అన్యాయం చేశాడు. కానీ నీ భార్యకి ఎప్పటి నుండో సంవత్సరం నుండి నువ్వు అన్యాయం చేస్తున్నావు. తండ్రి కొడుకులు ఇద్దరూ భార్యల జీవితాలతో ఆడుకుంటున్నారు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ నేనేం చేశాను? అదే ఏమీ చెయ్యలేదనే చెప్తున్నాను. చూడు రాజ్, మంచి చేసేవారిని పొగడకపోయినా పర్వాలేదు, కానీ ఆ మంచిని గుర్తు పెట్టుకోకుండా ఇంకా విశ్వాసం చూపించకపోతే మనిషి అనిపించుకోదు. చూడు రాజ్, కావ్యంటే నీకు ఇష్టమో లేదో నాకు తెలీదు, కానీ అలాంటి అమ్మాయి నీకు భార్యగా వచ్చినందుకు నేను ఎంతో సంతోషపడుతున్నాను. మన ఇంటి కోసం, మన ఇంటి పరువు కోసం, అలాగే నన్ను మీ నాన్నని కలపడం కోసం తన జీవితాన్నే పణంగా పెట్టింది. అలాంటి అమ్మాయికి ఈ ఇంట్లో అన్యాయం జరిగితే చూస్తూ ఉంటే ఆ భగవంతుడు కూడా నన్ను మెచ్చుకోడు. నువ్వు కళావతిని చక్కగా అర్థం చేసుకున్నావా? అప్పటి నుండి ఈ ఇంట్లో అడుగు పెట్టినప్పటి నుండి ఇప్పటిదాకా తను చేసిన తప్పు ఏమీ లేదు.
తన కుటుంబం అప్పులు పాలైతే తన కష్టాన్ని పనంగా పెట్టి అప్పును తీర్చింది. ఈ ఇంట్లో రణగొణ ధ్వనులు జరుగుతూ ఉన్నా బయటికి ఎప్పుడూ చెప్పలేదు, మీడియాకి ఎక్కలేదు. అలాంటి నీ కళావతి ఇంటిలో అన్యాయంగా తనని అందరూ చూస్తుంటే నేను నా కోడలిగా ఒప్పుకోకుండా ఇంకా నా మనసుని చంపుకోలేను. చూడు రాజ్, తను నీ మనసుకి నచ్చలేదని నువ్వంటున్నావు, కానీ ఏ విషయంలోనూ తను తక్కువ కాదు. నీతి నిజాయితీ, అలాగే అందం చందం, అనుకువ, పట్టుదల, ధైర్యం ఇవన్నీ కలిస్తే కావ్య. అలాంటి కావ్యకి నువ్వికపై అన్యాయం చెయ్యొద్దు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, తన గురించి నాకు తెలుసు మమ్మీ, కానీ ఒకటి మాత్రం నిజం, డాడీని నువ్వు అపార్థం చేసుకుంటూ అలాగే ప్రతిరోజు తన తప్పుని గుర్తు చేసుకుంటూ బాధపడద్దు మమ్మీ అని అంటారు. సరే, నా నిర్ణయం నేను చెప్పాను, అక్కడ పెట్టు, నువ్వు వెళ్ళు అని అంటుంది. మమ్మీ, ఈ టిఫిన్ తిను మమ్మీ, ట్యాబ్లెట్లు వేసుకో, అంత మంచి జరుగుతుంది అని చెప్పి ఇక వాళ్ళ మమ్మీ ఎంత కాదన్నా ఇక చిన్న చిన్న ఇడ్లీ ముక్కలు తినిపిస్తూ ఉంటారు రాజ్. ఇది ఇలా ఉండగా కనకం అలాగే కృష్ణమూర్తి చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అయ్యా, ఎంత సంతోషంగా ఉందో తెలుసా, ఈరోజు నాకు ఎగిరి గంతులేయాలనిపిస్తుంది అనగానే, ఈ వయసులో గంతులేస్తే హాస్పిటల్కి వెళ్తావు, ఏమైందే, ఈ సంతోషానికి కారణం కావ్యక్క జీవితమే కదా అని అంటుంది అప్పు. అవునే, నిజంగా తన జీవితం చాలా చక్కగా తనే తనే సరిదిద్దుకుంది. అలాగే ఆ లత్తగారి కోపాన్ని చూశాను, ప్రేమని చూశాను అనగానే, అవునమ్మా, అపర్ణ అంటే ఎప్పుడూ కోపంగా కనీసం పలకరించేది కాదు, ఇప్పుడు చాలా హ్యాపీగా మనతో పాటు నవ్వుతూ మనకి కావలసినవన్నీ చేస్తానంటున్నారు అని చెప్పి ఇక ఫోన్ రావడంతో బయటికి వస్తుంది అప్పు. హలో డాక్టర్ అనగానే, ఆ అమ్మా అప్పు, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నా ఆ మాయకి మెలకు వచ్చింది, స్పృహ వచ్చింది అనగానే, డాక్టర్ నిజమా అని అంటుంది. అవును, మీరు త్వరగా వస్తే ఆ రోజు కావ్యగారు తన్ని ఎన్నో ప్రశ్నలు వేశారు, ఆ ప్రశ్నలన్నిటికీ జవాబు చెప్తారు. తన ఆరోగ్యం ఇప్పుడు నిలకడగా ఉంది, తను ఇక హ్యాపీగా డిశ్చార్జ్ కూడా అవుతారు అనగానే, thank you so much doctor, ఇప్పుడే ఇప్పుడే వస్తున్నాము అని చెప్పి అప్పు పరుగు పరుగున బయటికి వస్తుంది. ఎలా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలా లేకపోతే అక్కకి చెప్పాలా అని చెప్పి గబగబా ఆటో ఎక్కుతూ అక్క అక్క అని అంటుంది ఫోన్లో. ఇదేంటి ఫోన్ చెయ్యకముందే అక్క అక్క అంటున్నాను, లేదు లేదు అక్కకి ఫోన్ చెయ్యాలి, ఈ రోజుతో అసలు నిజాలన్నీ తెలుస్తాయి, అప్పుడు సుభాష్ గారు అలాగే తప్పు చేయలేదని ఆ మాయ చెప్తుందేమోనని అక్క ఆశిస్తుంది, అలాగే జరిగితే ఇన్ని రోజులు ఈ ప్రాబ్లంకి సాల్వ్ చేసి జరిగినట్టే అని చెప్పి అనుకుంటుంది అప్పు. ఇది ఇలా ఉండగా ఇక కావ్య అందరికీ టిఫిన్ వడ్డించి ఇక ఫోన్ దగ్గరికి వస్తుంది. అప్పు ఏమైందే అనగానే, అక్క అక్క నీకు గుడ్ న్యూస్, ఆ మాయ స్పృహలోకి వచ్చిందంట, డాక్టర్ కాల్ చేసి రమ్మన్నారు, త్వరగా వెళ్దాము, రెడీ అవ్వు అని చెప్పి అంటుంది. సరే సరే ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఇక కావ్య ఫోన్ కట్ చేసి ఫోన్ని అక్కడే పెట్టి లోపలికి వెళ్తుంది. ఇంతలో రుద్రాని రాహుల్ అక్కడికి వస్తారు. ఏంటి ఈ కావ్య అర్జెంటుగా బయటికి వెళ్తాను అంటుంది. ఆ రోజు మాయకి నేను యాక్సిడెంట్ చేయించాను, కనీసం ఆ మాయ గురించి ఇంతవరకు ఎంక్వైరీ చేయలేదు, ఇప్పుడు చెయ్యాలి. ఈ కావ్యని తక్కువ అంచనా వేసిన కొద్దీ తను పైకి వెళ్తుంది, నేను కిందికి వెళ్తున్నాను అని చెప్పి రాహుల్ ఆ ఫోన్ తీసుకురా అని అంటుంది. మమ్మీ కావ్య ఫోన్ కదా, వచ్చిందంటే మన ఇద్దరిని ఇత్తడి చేస్తుంది అని చెప్పి అంటారు రాహుల్. లేదు 5 minutes తను లోపలికి వెళ్ళింది, ఏదో రాజుతో మాట్లాడుతుండి ఉంటుంది, ఈలోపు ఎవరికి ఫోన్ చేసిందో కనుక్కుంటే సరిపోతుంది అని చెప్పి ఇక కావ్య ఫోన్ని తన రూమ్లోకి తీసుకుని వస్తుంది రుద్రాని. ఇక రీకాల్ ఓపెన్ చేస్తుంది. ఏదో హాస్పిటల్ నుండి అనుకుంటా అని చెప్పి ఇక డాక్టర్కి ఫోన్ చేస్తుంది రుద్రాని. ఆ కావ్య గారు, మీరు త్వరగా వస్తే మాయ మీతో మాట్లాడతారు, మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎందుకంటే తను కోలుకుంది అని చెప్పి అంటుంది ఇక రుద్రానితో డాక్టర్. ఇక వెంటనే ఫోన్ని కట్ చేసేస్తుంది ఇక రుద్రాని. అమ్మో రాహుల్ అన్నంత పని చేసింది ఆ కావ్య, ఇప్పుడు అసలైన మాయని కాపాడి ఇక రాజు ముందు సాక్ష్యాలతో సహా నిరూపిస్తుంది. ఇక మన ఇద్దరం బయటికి పోవలసిన అవసరం ఏర్పడింది, అర్జెంటుగా మనం బయటికి వెళ్ళాలి అని అంటుంది రుద్రాని. ఏమైంది మమ్మీ అని అంటారు రాహుల్. ఇప్పుడు మాట్లాడే సమయం లేదురా, అర్జెంటుగా పద అని చెప్పి ఇద్దరు ఇక కార్లో హాస్పిటల్లో ఉన్న మాయ దగ్గరికి బయలుదేరుతారు రుద్రాని రాహుల్. ఇది ఇలా ఉండగా ఇక కావ్య కిందికి వస్తూ ఉంటుంది. ఇంతలో కళ్యాణ్, ఏంటి వదినా ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతారు. కవిగారు మళ్ళీ చెప్తాను, ఇప్పుడు అర్జెంటుగా వెళ్ళాలి అని అంటుంది. వదినా ఆగండి, ఈ ఇంట్లో ఏ కష్టం వచ్చినా ముందు నించుని ఆ కష్టాన్ని తీర్చే మీరు మీకొచ్చిన కష్టాన్ని మాత్రం ఎవరికీ చెప్పకుండా మీరే సాల్వ్ చేసుకుంటారు. ఎందుకు వదినా ఈరోజు మీరు ఎక్కడికి వెళ్తున్నారో నాకు చెప్పండి, ఏది అన్నది నేను అడగను, కనీసం ఎక్కడికి వెళ్తున్నారనేది చెప్పండి. మీరు ఇంత టెన్షన్గా వెళ్తున్నారు అంటే ఏదో కారణమే ఉండుంటుంది అనగానే ఇంతలో అప్పు ఫోన్ చేస్తుంది. అక్క నేను మాయ హాస్పిటల్ ముందే ఉన్నాను, ఇక డాక్టర్ బిల్ పే చేయమంటున్నారు, మాయకి ఏదో టెస్టులు చేస్తున్నారు, దాని తర్వాత డిశ్చార్జ్ చేస్తారంట, అందుకే నువ్వు హాస్పిటల్కి అయ్యే ఖర్చుని బావకడికి తీసుకురాక్క అని అంటుంది అప్పు. ఇక ఒక్కసారిగా గుర్తుకొస్తుంది ఇక కావ్యకి అవును హాస్పిటల్లో బిల్లు చాలా అవుతుంది, ఆయనకి చెప్తే ఎందుకు ఏంటి అంటారు. ఇక మాయ గురించి చెప్పలేదని చెప్పి ఇప్పుడు లేట్ చేస్తారు. ఇప్పుడు అర్జెంటుగా మాయని అడిగి తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకోవాలి. ఆ కవిగారు ఒక్కసారి గార్డెన్లోకి వస్తారా అని అంటుంది. ఆ వస్తాను వదినా అని చెప్పి ఇద్దరు గార్డెన్లోకి వెళ్తారు. చెప్పండి వదినా, దేనికి మీరు ఇంత టెన్షన్ పడుతున్నారు? చూడండి వదినా, పెదనాన్న తప్పు చేశారని పెద్దమ్మ ఆరోగ్యం చాలా క్షీణిస్తుంది. అలాగే రాజన్నయ్య కూడా బాధపడుతున్నారు. కానీ మీకు ఏదో నిజం తెలుసు, అది చెప్పలేకపోతున్నారు. చెప్పండి అనగానే కవిగారు మీకు చెప్పవలసిన పరిస్థితి వచ్చింది కాబట్టి చెప్తున్నాను, ఇలాంటి నిజాలు చెప్పాలనుకోవటం లేదు అని మాయ విషయం మొత్తం ఇక పూసగుచ్చినట్టు చెప్తుంది. ఇక కళ్యాణ్తో కావ్య ఒక్కసారిగా షాక్ అవుతారు. వదిన ఇంత రిస్క్ చేశారు, ఇప్పుడు అసలైన మాయ మళ్ళీ పెదనాన్న తప్పు చేశాడు అంటే ఆ తప్పుని ఎలా సరిదిద్దుతారు అని అంటారు. ఇక కళ్యాణ్, చూడు కవిగారు, మీరు పుట్టినప్పటి నుండి మామయ్య గారు మీతోనే ఉన్నారు. అలాంటి మామయ్య గారు తప్పు చేశారని నేను నమ్మటం లేదు. మరి మీరెలా నమ్ముతున్నారు? తన నోటి వెంట చెప్పాను అన్నారు. కానీ తన నోటి వెంట చెప్పారు అంటే తన వెనకాల మోసం చేసి తను తప్పు చేశాడేమోనని నిరూపించారు అని అందుగురించే అలా మాట్లాడుతున్నారని ఎందుకు అనుకోవటం లేదు? ఒక్కొక్కసారి కంటి ముందు జరుగుతున్నాయి కూడా అబద్ధాలు కావచ్చు అని అంటుంది కావ్య. వదినా నువ్వు చెప్పింది కరెక్టే. పెదనాన్న చిన్నప్పటి నుండి చూస్తున్నాను. పెద్దమ్మంటే పంచప్రాణాలు, ఆడవారంటే గౌరవం. ఎంతోమంది మోడల్స్ వచ్చినా కన్నెత్తి చూడని పెదనాన్న ఇలాంటి తప్పు చెయ్యరు. నిజమే, ముందు ఆ మాయకి ట్రీట్మెంట్ జరిగింది కాబట్టి బిల్ నేను పే చేస్తాను అని అంటారు ఇక కళ్యాణ్. ఇక ఇద్దరు కార్లో హడావుడిగా హాస్పిటల్కి బయలుదేరుతారు కావ్య, కళ్యాణ్. ఇది ఇలా ఉండగా స్పృహలోకొచ్చిన మాయ ఆలోచిస్తూ ఉంటుంది. అవును, నా ప్రాణాల్ని కావ్య కాపాడింది. తనకి నేను ద్రోహం చెయ్యాలా? లేదు లేదు, ద్రోహం చెయ్యకూడదు. అసలు నిజాన్ని కావ్యకి చెప్పి దుగ్గిరాల ఫ్యామిలీ కాళ్ళు పట్టుకుంటాను. అప్పుడే నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం కలుగుతుంది అని చెప్పి ఇక మాయ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రుద్రాని, రాహుల్ ఇద్దరు రౌడీలను తీసుకొని హాస్పిటల్కి వస్తారు. ఇక మాయ గురించి అడుగుతుంది రుద్రాని. ఇక మాయ ఆ రూమ్లో ఉందని రిసెప్షన్లో చెప్పడంతో ఇక బిల్ని మొత్తం పే చేసి మాయని తీసుకువెళ్తున్నామని చెప్పి రుద్రాని ఇక హాస్పిటల్ నుండి బయటికి వచ్చేస్తుంది. ఇక రాహుల్ ఇద్దరు రౌడీలని లోపలికి తీసుకుని వస్తారు. మాయ ఒక్కసారిగా వాళ్ళిద్దరిని చూస్తుంది. రుద్రాని మేడం నిన్ను తీసుకురమ్మన్నారు, హాస్పిటల్ బిల్ అంతా పే చేసేశారు, లే అని అంటారు. నేను రాను అని అంటుంది మాయా. నువ్వు రాకపోతే మీ అమ్మ, మీ నాన్న, మీ చెల్లి జీవితం ఏమవుతుందో తెలుసంట కదా.
ఫోన్లో మాట్లాడతావా అనగానే, వద్దు, వాళ్ళని ఏమీ చెయ్యొద్దు, ఆ రుద్రాణి గారు నాతో నాటకం ఆడించారు, కానీ నేనిప్పుడు నిజం చెప్పాలనుకుంటున్నాను అనగానే, అందుకే అందుకే నిన్ను తీసుకువెళ్తుంది, మర్యాదగా రుద్రాణి మాట విన్నావు అంటే మీ అమ్మ మీ నాన్న మీ చెల్లి సేఫ్ అవుతారు, నువ్వు కూడా హ్యాపీగా లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేస్తావు, నాతో పాటు రా అని చెప్పి ఇద్దరు రౌడీలు ఇక మాయని తన వెంట తీసుకుని వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ఇక కావ్య కళ్యాణ్ హాస్పిటల్కి చేరుకుంటారు. అక్క త్వరగా రా అని చెప్పి అనగానే, అప్పుకు కూడా తెలుసా? ఏ అప్పు, నేను నీ ఫ్రెండ్నైనా నిజం చెప్పలేదుగా అని అంటారు కళ్యాణ్. నీకు నిజం చెప్తే మీ ఆవిడ వస్తుంది పరిగెత్తుకుని, అందుకే రండి రండి అని చెప్పి ఇక లోపలికి వెళ్తారు. డాక్టర్ చెప్తారు, నిజంగా తను మళ్ళీ ఇంత త్వరగా కోలుకుంటుందని అనుకోలేదు, చూడండి బిల్ అనేది పే చేసేశారు అనగానే ఎవరు అని అడుగుతుంది కావ్య. ఎవరో తెలీదు, మీకు సంబంధించిన వారే అన్నారు, అందుకే మాయని మీరు డిశ్చార్జ్ చేసి తీసుకువెళ్ళండి అని అంటారు డాక్టర్. సరే అని చెప్పి ఇక మాయ ఉన్న రూమ్లోకి వస్తారు కావ్య, అప్పు, కళ్యాణ్. ఒక్కసారిగా అక్కడ చూసి షాక్ అయిపోతారు. ఇక బెడ్పై మాయ లేకపోవడంతో మాయా మాయా అని చెప్పి మొత్తం వెతుకుతూ ఉంటారు. ఎక్కడా మాయ లేకపోయేసరికి డాక్టర్ పేషెంట్ లేరు అనగానే, అదేంటి తను ఇక్కడే ఉండాలి కదా, మేము అన్ని టెస్టులు చేశాము, ఇప్పుడు తన ఆరోగ్యం కూడా బాగుంది అని చెప్పి మొత్తం చూస్తూ ఉంటారు. ఇక కావ్యకి అర్థమవుతుంది, మాయ తనంతట తను వెళ్ళగలదా అనగానే, లేదు మేడం, తన తలకి బలమైన గాయం తగిలింది కాబట్టి తను ఎవరైనా తీసుకువెళ్ళాలి, తన ఆరోగ్యం నిలకడగానే ఉంది అని అంటారు. ఇక డాక్టర్, డాక్టర్ సీసీ ఫుటేజ్ చూడండి, ఎక్కడైనా ఉన్నారేమో తెలుస్తుంది అని చెప్పి అనడంతో ఇక హాస్పిటల్లో ఉన్న సీసీ ఫుటేజ్ని చెక్ చేస్తారు. ఇక మాయని ఇద్దరు రౌడీలు బెదిరించి తీసుకువెళ్ళడం చూస్తారు డాక్టర్. ఓ my God, తన్ని ఎవరో తీసుకువెళ్తున్నారు అని చెప్పి అంటారు డాక్టర్. ఇదేంటి డాక్టర్, మీ హాస్పిటల్లో సేఫ్గా ఉండాల్సింది అనగానే, చూడమ్మా ఒకటి మాత్రం నిజం, తన్ని యాక్సిడెంట్ అయ్యాక మీరు పోలీస్ కంప్లైంట్ ఇవ్వకుండా నేను తనకి ట్రీట్మెంట్ ఇప్పించాను, అలాగే తన స్పృహలోకి వచ్చిందని కూడా మీకు నేను ఇన్ఫర్మేషన్ చేశాను, కానీ ఇప్పుడు మీ కేసు వల్ల మా హాస్పిటలు పరువైపోతుంది అని అంటారు డాక్టర్. డాక్టర్ కంగారు పడద్దు, కానీ వాళ్ళు మీ హాస్పిటల్ని తీసుకువెళ్లారు కాబట్టి మీరు ఈ సీసీ ఫుటేజ్ ఖచ్చితంగా ఎక్కడి దాకా ఉందో అక్కడి దాకా చెప్పండి అని అంటారు. సరే అని చెప్పి సీసీ ఫుటేజ్ మొత్తం గమనిస్తారు ఇక డాక్టర్. ఇక రుద్రాని రాహుల్ బయట కారులో ఉన్న సీసీ ఫుటేజ్ దాకా వస్తుంది. ఇక మాయని వేరే కారులో రౌడీలు ఎక్కించింది అంతా కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య, అప్పు, కళ్యాణ్.
వదినా, ఏంటి రుద్రాని అత్త మా రాహుల్ హాస్పిటల్కి వచ్చి మాయని తీసుకువెళ్లారా? నిజంగా నమ్మలేకపోతున్నాను. రుద్రాని అత్త ఇంట్లో ఏదో గొడవలు పెడుతుంది అనుకున్నాను, కానీ ఏదో కుట్ర చేస్తుంది వదినా అని అంటారు కళ్యాణ్. అవును కవిగారు, అవును, ఈ నిజాలన్నీ బయటపడకుండా జాగ్రత్త పడ్డాను. ఇంటి ఆడపిల్లగా ఒక అనాథని తెచ్చి పెట్టుకున్నందుకు తన్ని బయటికి వెళ్ళగొట్టకుండా తను మారుతుంది అనుకున్నాను. ఆ నకిలీ మాయను కూడా తీసుకొచ్చింది రుద్రాని గారే. ఆ నిజం చెప్తే ఆ రోజు ఇంటి నుండి బయటికి తరిమేసేవారు. కానీ తను అసలైన మాయని కూడా మేనేజ్ చేస్తుందని ఇప్పుడే నాకు తెలిసింది. అక్క, ఆ రుద్రాని పాపాలు ఇప్పటిదాకా భరించాము, రెండు చెంపలు తన్ని పగలగొట్టాలి అని అంటుంది అపర్ణదే. అప్పు అప్పు ఇప్పుడు మాయ తన చేతిలో ఉంది. ఖచ్చితంగా మాయతో అసలు నిజం చెప్పించకుండా అబద్ధం చెప్పించాలని రుద్రాని గారు చూస్తున్నారు. వదినా, నువ్వు చెప్పిందే నిజం. మా రుద్రాని అత్త ఆస్తి కోసం ఆ అసలైన మాయకి ఏదో అబద్ధం చెప్పి పెదనాన్నపై తప్పుగా చెప్పించింది. ఇప్పుడు అర్థమైంది అని అంటారు కళ్యాణ్. హై ఏరబ్బాయ్, ఇప్పుడు అర్థమైంది కదా, అర్జెంటుగా ఆ మాయ ఎక్కడి దాకా వెళ్ళిందో చూసుకుని వెళ్దాం పదా అని అంటుంది. అప్పు, లేదు, రుద్రాణి గారు తన్ని తీసుకుని వెళ్ళిపోయారు. అందుకే మాయ ఫ్యామిలీ నుండి మనం మాయ అసలైన గుట్టనేది తెలుసుకోవాలి. తను ఎందుకు రుద్రాణి చెప్పింది చేస్తున్నదని తెలుసుకోవాలి. మామయ్య గారు తప్పు చేయకపోయినా సాక్ష్యాలు ఏదో చూపించి మామయ్య గారు తప్పు చేశారు అని చెప్పి తను నిరూపించింది. అవన్నీ మనం తీసుకువెళ్ళాలి. అప్పుడే మనం అసలు నిజాన్ని బయటికి చెప్పించగలం. ఇప్పుడు మాయ గురించి వెతికినా మాయ అబద్ధమే చెప్తుంది. రుద్రాని చేతిలో ఉంది కాబట్టి మాయ మామయ్య గారు తప్పు చేశారని ఆ అబద్ధపు సాక్ష్యాలు సృష్టించి ఇక మాయ శాశ్వతంగా ఇంట్లో కోడలిగా ఉండాలని రుద్రాని ప్లాన్ వేస్తున్నారు. అందుకే తన గురించి మరింత నిజం తెలుసుకోవాలి అని అంటుంది కావ్య. వదిన, ఈ విషయంలో నేను ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాను. నో నో వదిన, మీకు కాదు, మీరు సహాయం చేస్తూనే నాకు సహాయం చేయాలని అనుకుంటున్నాను అని అంటారు. సరే, ఈ రోజు నుండి రుద్రాని గారికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయ్యింది. ఎందుకంటే నా జీవితంతో ఆడుకున్నారు. ఇప్పుడు మా అత్తయ్య గారు మా మామయ్య గారి జీవితంతో కూడా ఆడుకోవాలనుకుంటున్నారు. అలాంటి మనిషి గురించి ఇంకా మనం బయటికి చెప్పకపోతే ఇంకా జీవితాలు నాశనమవుతాయి. కవిగారు, మీరు ఖచ్చితంగా వైజాగ్ వెళ్ళి మాయ అసలు ఎక్కడి నుండి వచ్చింది, తన అమ్మా నాన్న, తన బంధువులు వీళ్ళందరినీ ఎంక్వైరీ చెయ్యండి. అసలు తనకి ఆ బిడ్డ ఉందో లేదో అన్నది తెలుసుకోండి అని అంటుంది కావ్య. ఖచ్చితంగా వదినా, ఇప్పుడే వెళ్తాను అని చెప్పి ఇక వెంటనే ఫ్లైట్ బుక్ చేసుకొని కళ్యాణ్ వైజాగ్ వెళ్ళిపోతారు. ఇక అప్పు అంటుంది, అక్క ఈసారి తొందరపడకుండా నిదానంగా సాక్ష్యాలన్నీ నిరూపించాకే ఆ రుద్రాన్ని శాశ్వతంగా బయటికి పంపించాలి అని అంటుంది. చూడప్పు, నమ్మకంగా ఒక మనిషిని ఇంటి ఆడపిల్లని చేసిన అమ్మమ్మగారు తాతగారికి ఆ విషయం తెలిస్తే చాలా బాధపడతారు. కానీ ఇప్పుడు అసలు నిజాలు బయట పెట్టాలి. అలాగే రుద్రాణి గారికి తగిన బుద్ధి చెప్పాలి, ఇదే మనం చేయాల్సింది అని చెప్పి ఇక కావ్య, అప్పు నువ్వు ఖచ్చితంగా రుద్రాని రాహుల్ని నీ ఫ్రెండ్స్ సహాయంతో ఒక కంట కనిపెట్టు అనగానే, సరే అక్క, 2 రోజుల్లో వాళ్ళు ఎక్కడ మాయని కిడ్నాప్ చేశారు అన్నది తెలుసుకుంటాను అని చెప్పి ఇక అప్పు వెళ్ళిపోతుంది. కావ్య బాధగా ఇంటికి చేరుకుంటుంది. ఏ ఏంటి పెత్తనాలు వెలగబోస్తున్నావు? బయటికి వెళ్ళావని అడగను, కానీ నువ్వు చేయవలసింది చాలా ఉంది. అటు చూడు, నీ భర్త అక్కడ నీకోసం వెయిట్ చేస్తున్నాడు. నీకు నీ భర్తకి ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉండాలనుకుంటారు, మీ ఇద్దరు మాత్రం టెన్షన్ పడుతూ ఉంటారు. వెళ్ళు, పైకి వెళ్ళి రాజ్కి ఏం కావాలి అన్నది అందంగా రెడీ అయ్యి చేసి పెట్టు అని అంటుంది. సరే అత్తయ్య అని చెప్పి పైకి వెళ్తుంది. ఇంతలో బాబు ఏడుస్తూ ఉంటారు. ఏంటి కలవతి, ఎక్కడికి వెళ్ళావు? దేశాన్ని ఉద్ధరించడానికా అని చెప్పి అంటారు. అవును, బాబుని ఇటివ్వండి, ఆ ఏడుస్తూ ఉంటే కింద అత్తయ్య గారున్నారు, బాధపడతారు అని చెప్పి, ఏంటి నాన్న ఏం కావాలి నీకు? మీ అమ్మ మాయ దగ్గరికి వెళ్తావా అని అంటుంది. ఏ ఆ మాయ పేరు నువ్వు పలకద్దు అని అంటారు రాజ్. పలుకుతాను, ఎందుకంటే ఈ బాబుకి మావయ్య గారికి ఎటువంటి సంబంధం లేదు, ఆ మాయకి ఈ బాబుకి కూడా ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళేదో డ్రామా ఆడుతున్నారని నాకు కనిపిస్తుంది, అది నిరూపిస్తాను, అప్పుడు మీరేం చేయాలి అన్నది చెయ్యండి అనగానే, నిజంగా అదే నిజమైతే నీకు నేను ముద్దు పెడతాను అని చెప్పి అంటారు రాజ్. ఓహో అలాగా, దానికి అంత అవసరం లేదు, ఇలా ముద్దు పెట్టుకుంటే చాలు అని చెప్పి రాజ్ బుగ్గని కిస్ చేస్తుంది. ఇక కావ్య ఒక్కసారిగా రాజ్ తన వైపు చూస్తూ కంగారు పడుతూ లోపల మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.